Welcome to H R nine news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మడకశిర పట్టణం జామియా మసీద్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి మసీదు నిర్మాణాలకు మరియు ముస్లిం సోదరుల అభివృద్ధికి ఎల్లవేళలా కూటమి ప్రభుత్వంలో మా సహాయ సహకారాలు ఉంటాయి. మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. మడకశిర పట్టణంలో టిప్పుసుల్తాన్ పరిపాలన కాలంలో దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన జామియా మసీద్ను ముస్లిం సోదరులు నూతన హంగులతో కొత్తగా మసీదు భవనాన్ని నిర్మించినందుకు ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు బక్తార్ సాబ్, మండల కన్వీనర్లు లక్ష్మీనారాయణ, దాసిరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒబులేసు, మాజీ సర్పంచ్ మాధవరాజు, కౌన్సిలర్లు ఉమాశంకర్, తెలుగు యువత తిమ్మరాజు, ముస్తాఫా, మహబూబ్ బాషా, సక్లైన్, నజీర్, అసీదుల్లా, కార్యదర్శి ఈరన్న, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
సో అల్లా మీకు మీ కుటుంబానికి బాగా కాపాడాలి. అదేవిధంగా ఈ మసీద్ నిర్మాణానికి కానీ భవిష్యత్తులో ముస్లిం సమాజానికి ప్రభుత్వం తరఫున ఏ సహాయ సహకారాలు కావాలన్నా మనం అండదండలు ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.